బీసీ వాదం ఎంత బలంగా వినిపిస్తే అంత తొందరగా రాజ్యాధికారం వైపు చేరుకుంటాం. అత్యధిక జనాభా ఉన్న వర్గాలు ఇంకా ఎన్నాళ్ళు ఓట్లేసే యంత్రాలుగా ఉందాం? రాజ్యాంగం కల్పించిన ఫలాలు అందకుండా పోతున్నాయంటే అది మన అలసత్వమే అందుకు కారణం. మన ఓటు మన సీటు అనే నినాదం ప్రతి బీసీ గుండెకు తాకినప్పుడే మేలుకుంటాం. అగ్ర కులాల పెత్తనాన్ని ఎన్ని రోజులు నెత్తి మీద మోద్దాం? మేధావి వర్గం మౌనంగా ఉంటే భావితరాల యువత మనల్ని క్షమించదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆధిపత్య కులాల పెద్దరికమే కొనసాగుతోంది. వడ్డించే కాడ వాళ్ళుంటారు, అడుక్కునే కాడ మనం ఉంటాం. ఇంకా ఎన్నాళ్ళు ఈ వివక్ష, ఎంతకాలం ఈ దౌర్భాగ్యం? ఇప్పుడు మేలుకోకపోతే ఇంకెప్పుడు కోలుకోలేం. ఆలోచించండి, అడుగులేయండి. బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా పరుగులు పెట్టండి. బీసీల ఐక్యత ఐక్యత చేపట్టండి. పెద్దపల్లి రాజన్న. సో ఖచ్చితంగా మంచి మెసేజ్ ను అందించడం జరిగింది శనార్తి తెలంగాణ నేటి మాటలో. ఈ విధంగా బీసీలను చైతన్యవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ నేనే కాకుండా నేను ఒక బీసీ బిడ్డగా ఉన్నాను, నేను ఎంతో మందికి నాడు న్యూస్ల రూపంలో, వాట్సాప్ల మెసేజ్లో, సోషల్ మీడియాలో మోటివేషన్ చేస్తున్నా. సో నేనొక్కనే కాదు, ప్రతి ఒక్కరికి ఆ ఆలోచన రావాలి. ఆ ఆలోచన వచ్చినప్పుడే ఈనాడు బీసీలు ఓట్లు వేసే యంత్రాలుగా కాదు, ఓట్లకే అక్కడికి వచ్చేటోళ్ళం కాదు, మనకి రావాల్సిన పదవులు రావాలి, మనకి రిజర్వేషన్లు రావాలి. మనము రేపటి నాడు వచ్చే తరాలు వాళ్ళు మనం క్షమించేటటువంటి పరిస్థితి ఉండదు. ఉద్యోగ అవకాశాలు ఈనాడు ఎన్నో విధాలుగా కోల్పోతున్నటువంటి పరిస్థితులు అత్యధికంగా ఉన్నటువంటి అరవై శాతం బీసీ వర్గాలు ఉన్నటువంటి మనకి రిజర్వేషన్ల ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి? అటు రాజకీయంలో తొక్కుడు, ఇటు ఉద్యోగ అవకాశాల్లో తొక్కుడు. ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈనాడు బీసీల అభ్యున్నతికి తోడ్పడాలంటే బీసీ వర్గాలన్నీ ఏకం కావాలని చెప్పేసి మంచి మెసేజ్ అందించడం జరిగింది.